హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇంకొక కామెంట్కి అయితే రిప్లై అనమాట. జాక్ ఎఫ్ఐ మిషన్లో నాకు సౌండ్ మోటార్ నుంచి అంటే కరెంట్ సౌండ్ అనేది వస్తుంది సిస్టర్, ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలనేసి అయితే కామెంట్ అయితే అడిగారనమాట. సో వారి కోసం అయితే ఈ వీడియో. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సౌండ్ వస్తుంది అంటే కనుక ఇది మనకు మోటార్లో ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఒకసారి ఒకసారి చూడండి, అంటే మోటార్ ప్రాబ్లం వచ్చిందంటే ఏకంగా చెడిపోతుంది కానీ మిషన్ ఆడదు. కానీ మనకు గుర్ర అని శబ్దం వస్తుంది అంటే కనుక మనకు టెప్లేజర్ పెట్టి ఉంటారు. టెప్లేజర్ పెట్టినప్పుడు కనెక్షన్ అనేది కొంచెం లూజు అట్టా ఇట్టా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంతకు ముందుకు నేను నేను టెప్లేజర్ పెట్టేదాన్ని. సో నాకు టెప్లేజర్ వచ్చేసి ఒక ప్లగ్ అనేది పోయింది. ఆ ప్లగ్ వల్ల నాకు ఈ శబ్దం వస్తూ ఉండేది. సో ఆ టెప్లేజర్ అంటే మనము కదలంగా అట్లా ఇట్లా అవి లూజ్ అయిపోయి ఆ శబ్దం అనేది వస్తూ ఉండే. సో అప్పుడు ద్వారా నాకు ఈ కరెంట్ మోటార్లో నుంచి శబ్దం గుర్రు గుర్రు అని శబ్దం అయితే వస్తుండే. సో అది వచ్చేసి నేను గమనించేదాన్ని కాదనమాట. ఏందో ఏందో కరెంట్ ఏదో ప్రాబ్లం ఉంది, కరెంట్ ఏదో ప్రాబ్లం ఉంది అనేసి అనుకున్నాను. తర్వాత వచ్చేసి అది ప్లగ్ మొత్తం తీసేసి నాకు భయం వేస్తుంది అనమాట. ఇంత రేటు పెట్టి మిషన్ కొనుక్కొని మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తే మళ్ళీ ఎట్లా అనేసి నేను చూశాను. నాకు టెప్లేజర్ ప్రాబ్లమే అనిపించింది. అంటే టెప్లేజర్కు కనెక్షన్ దగ్గర కొంచెం లూజ్ ఉండేదన్నమాట. అక్కడ ప్రాబ్లం వచ్చి గిర్గిర్ అని శబ్దం అయితే వస్తుంది. సో ఆ ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేశాను. తర్వాత వచ్చేసి నేను తీసేసాను అనమాట. అది వచ్చేసి మొత్తం నేను టోటల్గా అయితే కనుక మామూలుగా ఇట్లా మీకు చూపిస్తాను ఉండండి. చూడండి, ఈ విధంగా ఇట్లా మామూలుగా అయితే ఇట్లా పెట్టేసుకున్నాను. ఒక బాక్స్కి అయితే ఇట్లా పెట్టేసుకొని నేను ఇప్పుడైతే రన్ చేసుకుంటున్నాను. లేదంటే కనుక ఇంత ముందుకు టెప్లేజర్ పెట్టి టెప్లేజర్కు మనకి ఇది అనేది పట్టదనమాట. మనకు వచ్చిన మిషన్కి వచ్చినటువంటి ప్లగ్ అనేది మనకు మిషన్కి అయితే పట్టదు, అంటే టెప్లేజర్కి అయితే పట్టదు. అప్పుడు వచ్చేసి ఒకటి కనెక్షన్ మాదిరిగా తీసుకొని దానికి కనెక్షన్ ఇచ్చి దీనికి కనెక్షన్ ఇచ్చింటి అనమాట. అప్పుడు ఏం చేసేదంటే మామూలుగా టెప్లేజర్ కంపల్సరీగా వాడాలి. జాక్ మిషన్ వచ్చేసి మనం జాక్ మిషన్ వచ్చేసి అంత రేట్ పెట్టి కొనుక్కొని మనము టెప్లేజర్ కాడ వెనకాడినాం అనుకోండి, మన కరెంటు ఎక్కువ తక్కువ అట్టు వచ్చిపోయినప్పుడు మిషన్ అనేది ఖరాబ్ అయిపోతుంది. సో అందుకోసం వచ్చేసి టెప్లేజర్ అయితే వాడేదాన్ని. కానీ ఏంటంటే నాకు టెప్లేజర్కు వచ్చినటువంటి పిన్ను అంటే ఇక్కడ సరిపోక నాకు ఎవరికైనా కానీ సరిపోదు. కానీ దానికి సంబంధించి ఒక పిన్ అనేది ఉంటుంది అనమాట. ఆ పిన్ను కూడా మీకు చూపిస్తాను, కొద్దిసేపు ఉండండి. చూడండి, ఇది అనమాట టెంపరేచర్కి అయితే ఇది నేను ఇట్లా కనెక్ట్ చేసేసి టెంపరేచర్కి ఇట్లా పెట్టేసి దీన్ని దీని ప్లగ్ అనేది మిషన్ ప్లగ్ అనేది దీనికి పెట్టేసి రన్ చేసేదాన్ని అనమాట. దీని కనెక్షన్ లూజ్ ఉండటం వల్ల గిర్గిర్ అని శబ్దం కూడా వచ్చేదనమాట. ఒకసారి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందేమో. లేదు అంటే కనుక మనకు మోటార్ ప్రాబ్లం అయితే అదనమాట. ఒకవేళ మోటార్ శబ్దం ఎక్కువ వస్తుందంటే ఒకసారి అయితే మనం మిషన్ రిపేర్ చేసేటోళ్ళ దగ్గరికి, అంటే కరెంట్కి సంబంధించి మిషన్ రిపేర్ చేసేటోళ్ళు ఉంటారు కదా, అంటే ఇట్లా మోటార్స్ మిషన్లు చేసేటోళ్ళు ఉంటారు, వీటి చెక్ చేసే వాళ్ళ కాడికైతే తీసుకుని వెళ్ళండి. మనమైతే చిన్న కొద్ది కొద్ది శబ్దం వచ్చేటప్పుడే చూపించుకుంటే బాగుంటుంది. మరీ అది మొత్తం ఆగిపోయేంత వరకు ఉంటే మనమే నష్టపోతాం అనమాట. కొద్ది కొద్దిగా శబ్దం వచ్చినప్పుడే కొంచెం వాళ్ళని కరెంట్ వాళ్ళని అంటే ఇట్లాంటి మిషన్లను తయారు చేసేటోళ్ళని, అంటే ఇట్లా మోటార్లు ఏమైనా ప్రాబ్లం వస్తే చేసేటోళ్ళు ఉంటారు కదా, వా వాళ్ళని అయితే లేదు మీకు తెలియకుంటే కనుక ఇట్లా మిషన్లు అమ్మేటోళ్ళు ఉంటారు కదా, అంటే మామూలు ఏ మిషనే కాకుండా మామూలు మిషన్లు అమ్మేటోళ్ళు రిపేర్ చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగినా ఈ మోటార్లు ఎక్కడ తయారు చేసి ఎక్కడ రిపేర్ చేసేది అనేది వాళ్ళే చెప్తారనమాట. ఒకసారి అయితే వెళ్ళండి, అడగండి, చూపించుకోండి. నాకైతే కనుక ఈ ప్రాబ్లం అయితే ఉండే, దీని లూజ్ కనెక్షన్ వల్ల టెప్లేజర్కు దీనికి కనెక్షన్ పెట్టి నేను కుట్టడం వల్ల నాకు మోటార్ అనేది శబ్దం వస్తూ ఉండే, అంటే అంటే ఎప్పుడు వచ్చేది కాదనమాట, సడన్గా జాంకులు ఒకసారి జాంకులు ఒకసారి అట్లా వచ్చేది. అందుకు నేను ఇంకా టెప్లేజర్ అయితే తీసేసానండి. ఇట్లాంటిది మంచిది తెచ్చుకున్న తర్వాత మళ్ళీ నేను ఫిట్టింగ్ చేసుకుని మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలాగే యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.